March ఒకటవ తారీఖు శనివారం రోజున sayantram ఆరు తరువాత dhanassu రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ ఒక వ్యక్తి పరిచయం అవుతారు. అంతేకాదు, ఈ రాశి వారికి sayantram ఆరు తర్వాత ఒక రెండు శుభవార్తలు తప్పకుండా విని తీరుతారు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. రెండు లేదా నాలుగు శుభవార్తలు తప్పకుండా dhanassu రాశివారు విని తీరుతారు. అయితే dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి బృహస్పతి మరియు గురువు. ఇక dhanassu రాశి వారి యొక్క లక్షణాలను పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశి వారికి ఎక్కువగా రాజకీయ రంగం వైపు మొగ్గు చూపుతారు. అంటే రాజకీయ రంగంలో ఎక్కువగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే నాయకత్వమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు dhanassu రాశివారు. నిజాయితీగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సమాజానికి సేవ చేయటానికంటే పేద ప్రజలని ఆదుకోవటానికి లేదా పేద ప్రజలకి సేవ చేయటానికి, మూగజీవులని కాపాడడానికి, మూగజీవులకి ఆహారం పెట్టడానికి ఈ రాశివారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమాజంలో మంచి పేరు ఉంటుంది. అందరితో చాలా బాగా మాట్లాడతారు. కలుపుకుపోయేటటువంటి గుణం వీరిలో అధికంగా ఉంటుంది. తప్పు ఎవరు చేసినా సరే శిక్ష మాత్రం అనుభవించి తీరవలసిందే అన్నట్లుగా మాట్లాడతారు ఈ రాశివారు.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా అంటే మంచి పేరు అనేది అధికంగా ఉంటుంది. మంచి పేరు ప్రతిష్ట ఈ రాశిలో జన్మించిన వారికి ఉంటుంది. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారు ఏదైనా అనుకున్నారు అంటే సాధించి తీరే అంతవరకు నిద్రపోరు. ఖచ్చితంగా అది సాధించే వరకు నిద్రపోరు. ఎంత కష్టమైనా తీసుకుంటారు, కానీ అనుకున్నది మాత్రం అనుకున్న సమయానికి సాధిస్తారు ఈ రాశివారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అద్భుతమైనటువంటి గోచార ఫలితాలను కలిగి ఉంటారు. ఎందుకంటే ఈ రాశికి అధిపతి గురువు మరియు బృహస్పతి. గురువు ఏ యొక్క అంటే గ్రహానికి అంటే గురువు బలం అనేది ఏ జాతకులకి అనుకూలంగా ఉన్నా సరే వారు మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అయితే dhanassu రాశి వారు ఏ చిన్న పుణ్యం చేసినా, ఏ చిన్న దాన ధర్మం చేసినా దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి గురువు అనుకూలంగా ఉంటారు కనుక వీరు చిన్న సహాయం చేసినా వీరికి మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే ఎప్పుడైనా సరే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచితనంతో ఉంటారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా చాలా ముందుండడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ కొన్నిసార్లు చూసుకోవాలి, ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే వెంటనే మీరు ఆ ఆపదని సాల్వ్ చేయాలి అనుకుంటారు. కానీ మధ్యలో మిమ్మల్ని ఇరికించి వారు వారు బాగానే ఉంటారు. మధ్యలోకి వెళ్ళినటువంటి మీపైన కక్ష కట్టే అవకాశం కనిపిస్తుంది. కనుక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే ఏదైతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగ ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో శుభం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఉద్యోగంలో శుభకరమైనటువంటి వార్తను వింటారు. తద్వారా జీవితంలో వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి ఇష్టపడుతూ ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను ఎంతో బాధ్యతగా మోస్తూ ఉంటారు. కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులు తప్పకుండా వీరికి సహాయపడుతూ ఉంటారు. అలానే దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ రాశిలో జన్మించినటువంటి గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు చాలా యాక్టివ్గా గడిచిపోతూ ఉంటుంది. అలానే విద్యారంగంలో ఉన్నటువంటి వారికి విద్యార్థులకి పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత వస్తుంది. అలానే వ్యాపారం చేస్తున్నటువంటి వారికి మునుపటి కంటే ఎక్కువగా కూడా లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అలానే నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునే వారికి కూడా ఈ సమయం అనుకూలిస్తుంది అని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అన్నా లేదా ఉద్యోగం చేయాలి అన్నా, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు అయినా, ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ప్రమోషన్ రావటం, ఇలాంటివి ఈ రాశి వారికి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి sayantram ఆరు తరువాత ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి పరిచయం వల్ల వీరు అంటే రూపురేఖలు మారిపోతాయి. వీరు చాలా సంతోషంగా ఉంటారు. ఆ వ్యక్తి ఎవరు అనేటటువంటి అంశాన్ని తెలుసుకుందాం. వీ వీరికి అంటే dhanassu రాశి వారికి తెలియకుండా రహస్యంగా ఒక వ్యక్తి ఇష్టపడుతూ ఉన్నారు. తాము ఇష్టాన్ని మీతో వ్యక్తపరచడానికి కొంత మొహమాట పడుతూ ఉన్నారు. ఒకవేళ మీకు గాని ఆ వ్యక్తిని అంటే గమనించి పసిగట్టే అంతటి తెలివి, నాలెడ్జ్ అనేది ఉన్నట్లు అయితే గనక వారి యొక్క లవ్ని మీరు వెంటనే అంటే వారు వ్యక్తపరచడానికి ప్రయత్నించండి. వారి వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అనుకూలంగా ఉండటం వల్ల అనుకున్నటువంటి గోచారం కూడా ఉంటుంది కనుక వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను ఎంత బాధ్యతగా మోస్తూ ఉన్నారో, కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవాలి అని ఎలా అయితే అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి sayantram తరువాత మాత్రం శుభవార్త ఉంటుంది. వీరికి ఆస్తి అనేది వస్తుంది. అంటే ఆస్తి సమస్యలు తొలగిపోయి, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయి ఆస్తి అనేది వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. డబ్బు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇక ఆస్తి తగాదాలు కూడా తొలగిపోతాయి. అన్నాదమ్ముల మధ్య ఉండేటటువంటి విభేదాలు తొలగిపోతాయి. కుటుంబంలో మంచి మద్దతు కనిపిస్తుంది. మధ్యాహ్నం తర్వాత రావాల్సింది ఏదైనా సరే వస్తుందంటే డబ్బు కావచ్చు, లేదా వీరికి మంచి పలుకుబడి కావచ్చు, సమాజంలో గుర్తింపు కావచ్చు, శుభవార్త కావచ్చు, వివాహంలో ఆలస్యం అవుతున్నటువంటి వారికి వివాహంలో శుభవార్త కావచ్చు. ఇలా ఏదో ఒకటి తప్పకుండా వచ్చి తీరుతుంది. ఈ యొక్క రాశి వారికి తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి శుభవార్త అనేది sayantram తరువాత వస్తుంది. వీరి జీవితంలో ఏదైతే అనుకుంటున్నారో, ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది జరిగి తీరుతుంది, కానీ sayantram తర్వాత అని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఈ యొక్క అంటే dhanassu రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. వీరి జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.